ఈ జూన్ ఫోర్త్న ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ రిజల్ట్స్ ఉత్కంఠభరితంగా జరిగాయి. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వ ఏర్పాటు చేయటం ఖాయమైపోయింది. అయితే గత పది సంవత్సరాలుగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటూ పగలు రాత్రి కష్టపడ్డారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చవి చూసిన ఆయన రెండు వేల ఇరవై నాలుగులో పిఠాపురం నుండి దాదాపుగా డెబ్బై వేలకు పైగా మెజారిటీతో విజయాన్ని కైవసం చేసుకున్నారు. ఆయన విజయంతో అభిమానులు, పార్టీ శ్రేణులే కాకుండా ఫ్యామిలీ అంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక చిరంజీవి గారు, వరుణ్ తేజ్, నిహారిక, లావణ్య, అల్లు అర్జున్ ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సోషల్ మీడియా వేదికగా ఆయనకి విషెస్ తెలియజేస్తున్నారు. అయితే ఆయన మాజీ భార్య Renu Desai గారు చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు అందరినీ బాగా ఆకట్టుకుంటోంది. ఆమె కూతురు ఆద్య చేతిలో గ్లాస్ ఉన్న ఫోటోని షేర్ చేస్తూ, అకీరా ఆద్యాల కోసం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విజయంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా లాభం పొందుతారని నేను ఆశిస్తున్నాను అంటూ పోస్ట్ చేశారు Renu Desai. ఆమె షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. విడాకులు తీసుకున్నప్పటికీ ఆమె రాజకీయంగా పవన్ కళ్యాణ్ ప్రజలకి మంచే చేస్తారని ఎప్పుడూ చెప్పేవారు. ఆమె కూడా ఈ రోజు సంతోషంగా ఉన్నారని ఆ పోస్ట్ బట్టి చూస్తే అర్థమవుతుందని చెప్పాలి. మరి Renu Desai గారి పోస్ట్ పైన మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి.